గా చెప్తున్నాను, దేశం ఎంత అవినీతిదంటే చిచ్చి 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 ప్రపంచం అంతా తిరిగి నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరిగి చెప్తున్నాను, భారతదేశం అంత అవినీతి ఇంకా ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రమాణం నేను ఎక్కడికి వెళ్ళైనా ప్రూవ్ చేస్తాను, ఏ దేశంలో అయినా గర్వంగా చెప్తాను భారతదేశం అవినీతి దేశం అని. ఎనీ కంట్రీ ఎక్కడికైనా తొలకోటి మీసం మెలిసి ఒక తెలుగోడుగా ఒక భారతీయుడిగా చెప్పుకుంటాను, నా దేశం అవినీతి అవినీతి అవినీతి. పది రూపాయలకి కూర పప్పు రూపాయలు చదువుకొని కష్టపడి చదివి వచ్చారు. మన దేశం భారతదేశం యొక్క బడ్జెట్ పది లక్షల కోట్లు. నిర్మలా సీతారామన్ గారికి ఏం చెప్తారంటే, అంటే మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు కదా, ఆమె సెంట్రల్ కదా, ఆమె చెప్పండి అమ్మా అంత కష్టపడ్డం ఎందుకమ్మా, మా మెట్రో బెట్టింగ్ యాప్ ఉంది, ఆ బెట్టింగ్ యాప్లో పెడితే పది లక్షల కోట్లు నువ్వు డిపాజిట్ చేస్తే నీకు అరవై లక్షల కోట్లు అవుతుంది. అరవై లక్షల కోట్లు అంటే అమెరికా బడ్జెట్ అమ్మా, ఇంకా పనే చెయ్యక్కర్లేదు, అందరూ హ్యాపీగా బతకచ్చు అని చెప్పండి సార్. సిగ్గుండాలి sir. First of all as a common యూట్యూబర్గా నాకు తెలిసినంత జ్ఞానం ఈ ఐఏఎస్లకి ఐపీఎస్లకి లేకపోవడం దేశం గారు చాలా సిగ్గుచేటు. ఓకే, ఈ వీళ్ళు చెప్తారు.
మంచి పని అయినా కానీ అయినా కానీ ఒకటికి రెండు సార్లు ఆచితూచి మాట్లాడాలన్నమాట. మనకి తెలిసిందిలే అని చెప్పి ఏది పడితే అలా మాట్లాడితే ఈ విధంగానే అవుతుంది. సో మీకు అర్థమయ్యే ఉంటుంది తమ్నైల్ చూసినట్లయితే ఎవరి గురించి మాట్లాడుతున్నామని. naa anveshana గురించి అయితే మాట్లాడుతున్నాం, prapancha yathrikudu గురించి. సో ఆయన గురించి మాట్లాడడానికి ఏంటి అంటే నిన్నటి నుండి ఒక టూ డేస్ నుండి కూడా మనం చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ. ఆయన గురించి అయితే కేసు ఫైల్ అయినట్లుగా, బెట్టింగ్ స్కామ్స్ గురించి మెట్రో దాని మీద కొంచెం ఆరోపణలు చేసినట్లుగా చాలా అంటే చాలా న్యూస్ వచ్చిందనమాట. దాని గురించి అయితే కేసు వేస్తే నమోదైంది. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినట్లుగా చాలా జరిగాయి అనమాట. సో ఇందులో అతను పెట్టిన ఆ వీడియో అయితే డిలీట్ చేశాడు. ఆ వీడియో ఎందుకు డిలీట్ చేశాడు? దానిలో నిజం లేదా అందుకే డిలీట్ చేశాడు, లేకపోతే ఎవరైనా బెదిరించారా అందుకు డిలీట్ చేశాడా, లేకపోతే అది ఫేక్ న్యూసా అందుకోసం డిలీట్ చేశాడా? అసలు ఎందుకు డిలీట్ చేశాడు? డిలీట్ చేయకుండా ఉండాలి కదా, అందులో న్యూస్ అంతా కూడా కరెక్ట్ అయినట్లయితే. కానీ డిలీట్ చేశాడు అంటే అందులో ఎంతో కొంత నిజం లేదు అని మనకైతే అర్థమైపోతుంది అనమాట. naa anveshana చేసేది చాలా మంచి పని. టూ టూ మంత్స్ నుండి బెట్టింగ్ యాప్స్ మీద చాలా బాగా ప్రమోట్ అయితే చేస్తున్నాడు. ఆ బెట్టింగ్ యాప్స్ ఎలా అరికట్టాలి ఏంటి అని దీనికైతే మనం పి సజ్జనార్ కూడా బాగా బాగా మద్దతు అయితే ఇచ్చాడనమాట. ఇవన్నీ బాగానే ఉన్నాయి. నిజం చెప్పాలంటే దేంతో స్టార్ట్ చేసిన వాళ్ళు దాంతోనే పోతారు అన్నట్లుగా అయిందనమాట ఇప్పుడు పరిస్థితి. బెట్టింగ్ యాప్స్ స్టార్ట్ చేశాడు, బెట్టింగ్ యాప్స్ మీద వ్యూస్ అయితే చాలా బాగా వచ్చింది. సజ్జనార్ గారు మద్దతు ఇవ్వడంతో ఇంకా బాగా వ్యూస్ వచ్చాయి, లక్షలు లక్షలు డబ్బులు వచ్చాయి. ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది బెట్టింగ్ యాప్ వల్ల ఎవరైతే నష్టపోయారో పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తామని కూడా చెప్పాడు. ఇంత మంచి పని చేస్తున్నా కానీ తనకైతే మళ్ళీ ఎదురు దెబ్బ తగిలిందనమాట. దీని గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడతాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరనమాట. సో దీని గురించి మనం మాట్లాడే ముందు అన్వేష్ గురించి ఒకసారి మాట్లాడదాం. అన్వేష్ మాట్లాడిన మాటల్లో అన్వేష్ మాట్లాడిన మాటల్లో కొన్ని మాటలు ఏంటి అంటే భారతదేశం గురించి, భారతదేశం అవినీతి దేశం అని చెప్పి అలాంటివి చాలా మాటలైతే మాట్లాడారనమాట. ఇవైతే విని అందరూ అన్వేష్కి సపోర్ట్ చేశారు చాలామంది, కానీ నేనైతే సపోర్ట్ చేయాలి అనుకోవట్లేదు ఈ విషయంలో మాత్రం. ఎందుకు అంటే అన్వేష్ భారతదేశం గురించి చాలా మాటలైతే మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే భారతదేశం ఒక అవినీతి దేశం అని చెప్పి, అవినీతి పరులు ఉండగానే అవినీతి దేశం అయిపోతుందండి. ఒకళ్ళు అవినీతి పరులు ఉన్నాడు అని చెప్పి అదంతా కూడా కరెక్ట్ కరప్ట్ అని చెప్పలేం కదా. అవినీతి పరులు ఉన్నారు, అలాగే నిజాయితీగా ఉన్న ఆఫీసర్స్ కూడా చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. ఈ వర్డ్ అయితే అతను మాట్లాడిన ఆ వర్డ్ వెనకైతే తీసుకోవాలి. అసలు ఆ భారతదేశం గురించి అతను ఏం మాట్లాడాడు అనేది నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి వినండి.
చెప్తున్నాను, దేశం ఎంత అవినీతిదంటే చిచ్చి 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 ప్రపంచం అంతా తిరిగి నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరిగి చెప్తున్నాను, భారతదేశం అంత అవినీతి ఇంకా ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రమాణం నేను ఎక్కడికి వెళ్ళైనా ప్రూవ్ చేస్తాను, ఏ దేశంలో అయినా గర్వంగా చెప్తాను భారతదేశం అవినీతి దేశం అని. ఎనీ కంట్రీ ఎక్కడికైనా తొలకోటి మీసం మెలిసి ఒక తెలుగోడుగా ఒక భారతీయుడిగా చెప్పుకుంటాను, నా దేశం అవినీతి అవినీతి అవినీతి. పది రూపాయలకి కూర పప్పు రూపాయలు.
సో విన్నారు కదా, ఇదనమాట అతను మాట్లాడిన మాటలు. ఈ మాటలు ఎవరైనా కానీ మన దేశం గురించి మాట్లాడితే ఎవరికైనా కానీ బాధ అనిపిస్తుంది. నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. దీనిలో కొంతమంది ఎటువంటి సంబంధం బెట్టింగ్ యాప్స్ గురించి సంబంధం లేని వాళ్ళని కూడా లాగాడనమాట. సో సంబంధం ఉన్న వాళ్ళని కూడా మాట్లాడాడు, సంబంధం లేని వాళ్ళని కూడా వాళ్ళని పాయింట్అవుట్ చేసి మాట్లాడాడు. ప్లస్ వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి అంటే వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా కొంతమంది గురించి అది మాట్లాడాడు. దానిలో బిగ్ బాస్లో ఉన్న వాళ్ళని కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే చాలా ఎక్కువ మాట్లాడారనమాట. వాళ్ళందరూ కూడా ఇతని మీద రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అసలు ఎవరు వాళ్ళు ఏంటి అనే పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోగలరనమాట. సో దీనిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అన్వేషణ'కి ఉచ్చు బిగుస్తుంది అని చెప్పి నేను పెట్టాను. Nagarjuna గారితో సహా కొంతమంది bigg boss కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి కంప్లైంట్ ఇవ్వడానికి కూడా రెడీ అవ్వచ్చు అనమాట. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే సో వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. నిజంగానే bigg boss హోస్ట్ Nagarjuna కి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి అసలు? అతన్ని కాల్చి చంపేయాలా? కమేడియన్ ఆల్ ఆలీ ఉన్నారు కదా, ఆయన టెర్రరిస్టా? అతనికి కూడా పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయా? bigg boss కంటెస్టెంట్ Sohel, మెహబూబ్లు ఉగ్రవాదులా? వాళ్ళు టెర్రరిస్ట్లా? కేవలం ఇవే కాదు, చాలా అంటే చాలా. యూట్యూబ్ ఇమ్రాన్ తల్లి ఒక వ్యభిచారం చేసేదని, bigg boss contestant Siri Hanuman Shivajyothi ఇంకేదో చేసేవారంటూ వాళ్ళందరి గురించి దగ్గరుండి చూసినట్లుగా అయితే చాలా మాటలైతే పేలాడనమాట. దారుణంగా దూషిస్తూ వాళ్ళని చేస్తూ వీడియోలు అయితే చేశాడు. naa anveshana యూట్యూబర్కి బ్యాటే మొదలైనట్లు అనిపిస్తుంది అనమాట ఇవన్నీ చూస్తుంటే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నోరు ఉంది కదా అని చెప్పేసి అడ్డు అదుపు లేకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఆరోపణలు చేస్తూ ఎటువంటి ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ వాడు అన్ని కోట్లు స్కామ్ చేశాడు, ఇన్ని కోట్లు స్కామ్ చేశాడు, వ్యూస్ కోసమే ఈ విధంగా చేసి దొరికిపోయాడని అను అంటున్నారు అందరూ కూడా. సో నా అన్వేష్ కూడా వినిపిస్తున్నాడు గట్టిగానే యూట్యూబర్. సో బెట్టింగ్ యాప్లో అరకొట్టాలి అని చెప్పి సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా చేశారు. కొత్త కొన్ని సంవత్సరాలుగా తన వాయిస్ని అయితే వినిపిస్తూనే ఉన్నాడు. దీనికోసం అయితే సజ్జనార్ గారు కూడా అతన్ని కొంచెం అభినందిస్తూ వీడియోలు కూడా రిలీజ్ అయితే చేశారనమాట. అండ్ తనతో ఒక ఇంటర్వ్యూ కూడా మాట్లాడాడు. సో దాంతో ఈ బెట్టింగ్ వ్యవహారం గురించి కొంచెం పెద్ద ఎత్తున మద్దతు అయితే వచ్చిందనమాట. ఈ మద్దతు ఎప్పుడు ఇప్పుడు ఇతన్ని అయితే చిక్కుల్లో పడేసిందని చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరైతే బాగా ప్రచారంలో ఉంటారో వాళ్ళ ఫోటో తీసుకోవడం, వాళ్ళు జైల్లో పెట్టినట్టుగా తమ్నైల్ క్రియేట్ చేయడం, వాళ్ళు అన్ని కోట్ల స్కామ్ చేశారు, ఇన్ని కోట్ల స్కామ్ చేశారంటూ వాళ్ళ ఫ్యామిలీని కొంచెం బూతులు తిట్టడం, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడం, వాటిని వ్యూస్ వాటిని వీడియోలు పెట్టడం, వ్యూస్ సంపాదించడం, ఈ విధంగా చాలా అంటే చాలా చేశాడనమాట. ఫస్ట్ యూట్యూబర్ అయితే ఇతనైతే వివిధ దేశాలన్నీ తిరుగుతూ వాటి గురించి ఎలా అంటే ఈ కంట్రీలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క భాష ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది అని పూర్తి వివరాలతో వీడియోస్ చేసేవాడు. అప్పుడు బాగా రెస్పాన్స్ వచ్చిందనమాట. ఫస్ట్ నెంబర్ వన్ యూట్యూబర్గా కూడా క్రేజ్ అయితే వచ్చింది దానికి. అయితే ఎప్పుడైతే బెట్టింగ్ యాప్స్ మీద కొంచెం తన వాయిస్ వినిపించడం మొదలు పెట్టాడో తన ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఆపేసి ఓన్లీ కేవలం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని బయట పెట్టడం అలాంటివి చేస్తూ ఉన్నాడు. దీంట్లో ఏంటంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టి దేశాలు విదేశాలు మొత్తం తిరిగి ఒక వీడియో పెడితే అన్వేష్కి ఒక మిలియన్స్లో వ్యూస్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేకుండా వాళ్ళు బెట్టింగ్తో అంత స్కామ్ చేశారు, ఇంత స్కామ్ చేశారు, వాళ్ళు జైల్లో పెట్టినట్టు ఒక తమ్నైల్ పెట్టడం, వీడియో పెడుతుంటే వాటికి కూడా మిలియన్స్లో వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట వన్ డే టూ డేస్లోనే. సో ఇదైతే బాగానే ఉంది అనుకున్నాడేమో కానీ నాన్ స్టాప్గా తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళని రోస్ట్ చేస్తూనే ఉన్నాడు అన్వేషం. అయితే ఇతను రోస్టింగ్ పరిధి దాటిపోయిందనే చెప్పాలి. ఇది వ్యక్తిగత ఆరోపణల వరకు వెళ్ళింది. ఎవరైతే ఇమ్రాన్ అనే తల్లి, యూట్యూబర్ తల్లి గురించి కొంచెం నీచంగా అయితే మాట్లాడాడు, ఆమె తల్లి వ్యవ వ్యభిచారం చేసేదంటూ అతని గురించి వీడియో కూడా చేశాడు. అలాగే bigg boss హోస్ట్ Nagarjuna గారికి కూడా ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయి ఆధారాలతో అంటూ మరో వీడియో కూడా పెట్టాడు. అలాగే bigg boss కంటెస్టెంట్లు Sohel, మెహబూబ్లు టెర్రరిస్టులు అంటూ వాళ్ళకి ఉగ్రవాదానికి సంబంధం ఉందంటూ, అలాగే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనే కారణంతో కొంచెం అరికాలకి బోడిగుండుకి ముడి పెడుతున్నట్లు నోటికొచ్చినట్టు అమ్మల్ని అందరినీ యాడ్ చేసి మరీ మాట్లాడారనమాట. అన్వేష్ ఈ బెట్టింగ్ యాప్లపై చేసిన ప్రతి వీడియోకి కూడా మిలియన్స్లో వ్యూస్ రావడంతో కొంచెం దూకుడు పెంచాడనమాట. ఈసారి ఐఏఎస్ ఐపీఎస్లపై వీడియో పెట్టాడు. అదే అతనికి తలకొరివి తెచ్చిపెట్టిందనమాట. Telangana D G P Jitender Reddy, metro M D N V S Reddy, I A S అధికారులు శాంతికుమారి, దానకిషోర్, వికాస్ రాజులు వీళ్ళందరూ మూడు వందల స్కామ్ చేశారు అంటూ ఆరోపణలు అయితే చేశాడు. వాటికి ఎటువంటి ఆధారాలు అయితే లేదనమాట. సో వాళ్ళు ఏం చేశారు, అవన్నీ అవాస్తవాలు అని చెప్పి వీళ్ళేమో సైబరాబాద్ సారీ సైబరాబాద్ సైబర్ క్రైమ్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేశారు. అతని మీద కేసు అయితే కూడా పెట్టారనమాట. అయితే ఇప్పుడు అన్వేష్ ఎవరిపై అయితే తప్పుడు ఆరోపణలు చేస్తూ వీడియో పెట్టాడో వాళ్ళంతా కూడా ఏకం అవ్వడానికి, ఒకడవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఎవరైతే ఎవరైతే ఆధారాలు లేకుండా ఆరోపణలతో తమ వ్యక్తిగత ప్రతిష్ట ఉంటుంది కదా, అంటే వాళ్ళ దానికి కొంచెం భంగం కలిగేటట్లుగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వీడియోలు చేసి అన్వేష్పై కొంచెం చర్యలు తీసుకునే విధంగా అయితే ఫిర్యాదు చేయడానికి అయితే కొంచెం సిద్ధమవుతున్నారు అనమాట. ముఖ్యంగా అయితే bigg boss కంటెస్టెంట్స్ గురించి నీచంగా మాట్లాడాడు. వాళ్ళకైతే ఉగ్రవాదులతో సంబంధం ఉన్నట్లు తాగి వాగి చాలా అంటే చాలా మాట్లాడాడు. దాని మీద అయితే సీరియస్గా యాక్షన్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే bigg boss హోస్ట్ Nagarjuna గారికి కూడా ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయంటూ అన్వేష్ చేసిన వీడియోపై కూడా కొంచెం ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. దీని గురించి కూడా లేకపోలేదు, కానీ వాళ్ళంతా సీరియస్గా తీసుకోలేదు. లేకుంటే Nagarjuna గారు ఉగ్రవాదులతో సంబంధం ఉంది అనగానే పరువు నష్టం దావా వేయడానికి అయితే ఛాన్స్ ఉండేదన్నమాట. అయితే ఆ అన్వేష్పై కొంచెం ఎక్కువగా కంప్లైంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఎవరికి ఉందంటే Sohel, Mehboob, Sri Satya, Sonu Sood, Shivajyothi, Alekhya Chitti pickles, tasty Teja, Siri Hanumanthu, Deepti Sunaina, comedian Ali, sun Bhaiya Sunny Yadav, YouTuber Harsha Sai, Pallavi Prashanth, YouTuber Imran Kranti Kranti, local boy Nani, ఇలా చాలామంది ఉన్నారు. ఎందుకంటే వీళ్ళందరి మీద వీడియోలు అయితే చేశాడు. వాళ్ళందరినీ కొంచెం పర్సనల్గా అయితే విమర్శలు అయితే స్టార్ట్ చేశాడనమాట. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వాళ్ళు చేసిన తప్పే, కానీ వాళ్ళు చేసిన తప్పును ఎత్తి చూపకుండా వాళ్ళ యొక్క పర్సనల్ వాటి మీద కొంచెం విమర్శలు, రూమర్స్ క్రియేట్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీ గురించి నీచంగా మాట్లాడుతూ పచ్చి బూతులు మాట్లాడుతూ వీడియో అయితే పెట్టాడనమాట. కాబట్టి అతని ఆట కట్టించేందుకు వీళ్ళంతా కూడా ఏకం అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది. కానీ తను భారతదేశం గురించి, అవినీతి గురించి మాట్లాడిన మాటలకి తను సపోర్ట్ చేయాలంటే నాకైతే మనసే రావట్లేదు. మీ ఒపీనియన్ ఏంటి? తను చేసింది మంచి పని అయినా కానీ చేయాల్సిన దాని మీద ఎక్కువ ఓవర్ యాక్షన్ చేశాడు అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఇవన్నీ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవన్నీ కరెక్టా కాదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Priyanka and cutie vlogs. Bye bye.